హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్ చూసిన తక్షణమే ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు నుంచి మంచి మంచి వీడియోలు అనమాట వస్తాయి. నేను తిరుపతి అయితే వెళ్తున్నాను రైల్వే స్టేషన్కి. కొంచెంసేపులో మనకి ట్రైన్ వస్తుందన్నమాట. రైల్వే స్టేషన్లో ఎదురు చూస్తున్నాను. ఇగో ట్రైన్ అయితే వచ్చేసింది. కృష్ణరాజపురంలో రైల్వే స్టేషన్లో ట్రైన్కి వెయిటింగ్. చూడండి, ఇగో ముందు ఒక 10 నిమిషాలు వచ్చాను. ఇలా రైల్వే స్టేషన్లో ఎక్కడా అని ఎదురు చూసుకుంటూ వెళ్తున్నాను. నేను యాక్చువల్గా టికెట్ అనేది బుక్ చేసుకోలేదన్నమాట. సడన్గా నేను తిరుపతి వెళ్ళాలనుకున్నాను. ఒకవేళ ట్రైన్ ఏమైనా రష్గా ఉంటే మళ్ళీ బ్యాక్ రిటర్న్ వెళ్ళి నేను బస్కి వెళ్దాము అనుకున్నాను. సరే అని చెప్పి ట్రైన్కి అయితే వచ్చాను. ఇక ట్రైన్ అయితే వచ్చేసింది. మన ప్లాట్ఫారంలోకి ట్రైన్ ఎక్కాను. ఇక వైట్ ఫీల్డ్ వచ్చింది. వైట్ ఫీల్డ్ స్టాప్ వచ్చింది. ఫ్రెండ్స్, నేను ఎక్కడికి వెళ్తున్నాను అనేది చెప్తాను మీకు. లేడీస్ కంపార్ట్మెంట్ అనమాట. ఎలా కొట్లాడుకుంటున్నారో చూడండి. ఇక్కడ మన ముందు సీట్లో ఉండేవాళ్ళు ఏసీ రిజర్వేషన్ చేసుకున్నారు, కానీ వీళ్ళు ఫాస్ట్గా వచ్చేసారనమాట. ట్రైన్ కదిలిపోయింది, అందుకే వాళ్ళు కూడా లేడీస్ కంపార్ట్మెంట్ ఎక్కారు. మళ్ళీ దిగి వెళ్దాం అనుకున్నారు, వాళ్ళకి వెళ్ళడానికి భయం వేస్తుంది, అందుకని ఇక్కడే ఉండిపోతున్నారు. ఏసీలో రిజర్వేషన్ చేసుకొని లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కి ఉన్నారనమాట. ఒక్కోసారి అందరికీ అదే కదా ఫ్రెండ్స్, మనం ట్రైన్కి కానీ లేట్ వచ్చామంటే అసలు చాలా ప్రాబ్లం అవుతుంది. అసలు వాళ్ళు పరిగెత్తి పరిగెత్తి వచ్చి ట్రైన్ ఎక్కారనమాట. ఏదో ఒక కంపార్ట్మెంట్ ఎక్కుదామని ఎక్కారు. మాకు మళ్ళీ వెళ్ళటానికి భయం వేస్తుంది, మరి మేము వెళ్ళము, ఇక్కడే ఉంటాము అని చెప్తున్నారు. ఉదర్ సే రఖో, ఉదర్ ఓ వెయిట్ అయినా ఖానా ఓ.
వైట్ ఫీల్డ్ మనం కేఆర్పురంలో ఎక్కాము. ఇప్పుడు వచ్చింది వైట్ ఫీల్డ్. ఇది లేడీస్ కంపార్ట్మెంటు. నేను కూడా టికెట్ రిజర్వేషన్ చేసుకోలేదు, ఎందుకంటే నేను సడన్గా వచ్చేసాను. సరే అని చెప్పేసి లేడీస్ కంపార్ట్మెంట్కి వచ్చాను. నాకు సీట్ అయితే దొరికింది, బాగుందన్నమాట. అంటే రిజర్వేషన్ లేకుండా సీట్ దొరికింది, తిరుపతి వరకే కదా, ఓకే అనేసి తిరుపతికి వెళ్తున్నాను అనమాట. సరే, తిరుపతి 6 గంటలకు వెళ్తుంది అనేసి అయితే ఉంది. మరి ఎన్ని గంటలకు వెళ్తుంది? ఇగో వైట్ ఫీల్డ్.
এই সকালে কিছু খেয়েছিলে? কি খেয়েছো?
నేనైతే తిరుపతికి వెళ్తున్నాను. సాయంత్రం ఎన్ని గంటలకు దిగుదామో చూస్తాను. ఫ్రెండ్స్, నేను వీడియో అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాను, లైక్ చేయండి ప్లీజ్ దయచేసి.
খেলে এখনই আবার যাওয়া শুরু হয়ে যাবে। সকাল থেকে এমনি খাইনি, তাতেই দুবার গেছি। ওখানে নেমে খেয়ে নেবো। ওই নিয়েছি আমি ওই আলুর পরোটা, হাফ হাফ করে খেয়ে নেবো, কারণ অনেক বড়।
నాకు ఆ బాత్రూమ్ నుంచి ఇక్కడ రావడానికి భయము. అప్పుడే డోర్ వేసేయమని చెప్పిన వాళ్ళకి, మీరు డోర్ తోసుకుని వచ్చారు, మీ డోర్ దగ్గర కూర్చున్నారు, భయం లేదు అనుకుంటున్నా. సరే, వాష్రూమ్ బయటకు వచ్చేదానికి భయం మాకు, నడిచేదానికి డోర్ వేసేసి. ఏ ఊర్లో దిగుతారు? మాలూరులా? దానికి మీకు భయం లేదు, మాలూరు వాళ్ళకి భయం లేదు, అలవాటు.
పారాడి పారాడి బాగా అలవాటు
అదే
ఆ! ఆ!
కొంచెం ఆహా, మనకు భయం ఉంది లేదు సెకండరీ, కానీ మనం కొంచెం అన్ని రోజులు మనవి కాదు కదా, కొంచెం
కాళ్ళు కిందకి పెట్టేసి కూర్చుంటారు అక్కడ.
అమ్మ భయం వచ్చేస్తుంది. ఇక్కడ రావాలనే భయం మాకు, దడ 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 గుండె గుండె దడ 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 అంటుంది. ఫస్ట్ టైం కాదు, రిజర్వేషన్లు వెళ్తాం అంత ఇది ఉండదు, కొంచెం భయమే ట్రైన్ అంటే.
ఆ! అదే. వస్తుంటే
బస్సు అంటే ప్రమాదం అవుతుంది కానీ భయం ఉండదు. బస్సులో ప్రమాదం అని భయం ఉండదు. ఈ డోర్ దగ్గరకు రావాలంటేనే భయం ట్రైన్లో చాలా.
బాగా ఎక్స్పీరియన్స్ అయిందిలే, ఏం భయం లేదు.
ఆ రిజర్వేషన్లు అయితే మేము డోర్లు వేసేస్తారు కదా, అంత భయం ఉండదు. ఇక డోర్లు తీసేస్తారని భయంగా ఉంటుంది.
దాంట్లో వెళ్ళిపోయేది మీరు.
వెళ్ళిపోయేది ఆ పక్క.
నేను రిజర్వేషన్ చేసుకోలేదమ్మా. అప్పుడు వాళ్ళతో పెద్ద
బంగారు పెట్టిపోతే ఖాళీ అవుతుంది కుప్పం బంగారు పెట్ట.
వాళ్ళతో పెద్ద రామాయణం. అప్పుడు మీకు వైట్ ఫీల్డ్కి మాలూరుకి ఎంతసేపు జర్నీ దీంట్లో ట్రైన్లో?
5 నిమిషాలు 10 నిమిషాలు అంతే.
15 నిమిషాలు అవుతుంది అంతే కదా. అందుకే మేము ట్రైన్లో వెళ్ళిపోయేది. అదే బస్సులో అయితే చాలా. మీకు ట్రైను తెలుసేమో టైమింగ్స్, అందుకని.
ఫోన్లో ఉండాలా?
ఇదన్నమాట నా రైలు ప్రయాణం ఇలా ఉంది. ఇంకొకటి ఏమంటే వచ్చి రాని హిందీతో మా ఎదురుగా ఉండే వాళ్ళతో చక్కగా మాటలైతే మాట్లాడేశాను. నువ్వు యూట్యూబ్ ఛానల్ ఉందా నీకు, నీ యూట్యూబ్లో నాకు కూడా వీడియో చెయ్యి, నేను హాయ్ చెప్తానని అయితే అన్నది. ఫ్రెండ్స్ మీకు ఒక సీక్రెట్ చూడండి, ఇద్దరు పిల్లలైతే ఇలా రైలు డోర్ దగ్గర కూర్చున్నారు కదా, వాళ్ళకి రమ్మని కూడా చెప్పాను. అయితే కూడా వాళ్ళు అసలు వినట్లేదు. వస్తాము వస్తాము అంటున్నారు కానీ రాలేదు, అలాగే కూర్చున్నారు. ఇలా కూడా ఉంటారు. ఒకవేళ ఎవరైనా అలా పొరపాట్లు చేస్తే మనం చెప్పినా కూడా వినరు ఫ్రెండ్స్ వాళ్ళు. వాళ్ళ అమ్మలేమో అక్కడ ఏదో మా పిల్లలు సాధించేస్తున్నారు అనుకుంటారు, ఇక్కడ వీళ్ళ పరిస్థితి ఇలా ఉంటా ఉంటుంది.
పరదేశ్ దేవుడి అక్కడ అడిగేసింది దెంగితే ఏం నేను మంచి
రింగులు అంటే చూడు, రింగులు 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 రింగులు
రింగులు అదే చూస్తుండు.
ఎన్ని వేలు అయితే సంపాదించేసింది
ట్రైన్లో ఇవి అమ్ముతున్నారు చూడండి ఫ్రెండ్స్.
15 మంచులు ఆడ దీంట్లో మిల్లులో పనిచేస్తారు.
ఇంకా రేట్ చెప్పలే, ఫోన్లో మాట్లాడుకుంటా ఉంది,
ఆడొక 10 మంచులే, అంగిట్లో 3 మంచులు పనిచేస్తారు.
ఏమి
ఇంత పని చేస్తారు.
ఇంకా రేట్ చెప్పలేదు.
మనం చేతులు అమ్మతాండాము. అంగిడి ఒక అంగిడి పెట్టే కాకుండా గుడ్లు ఉండి ఇక్కడ మనకు పెట్టే ఎట్లా అవుతుంది.
ఇవి బాగున్నాయి ట్రైన్లో
పిన్నోడు వేరే ఆ ఉండే జాడలు వేస్తాడు, ఆ ఉండే కోపం తెచ్చుకుంటాడు.
ಅದೇ ರಿಂಗ್ ನೋಡ್ತಾ ಇದೀನಿ ಇಲ್ಲ.
ఆ దిండు సరిగా వేయకుండా అది వీధి ఉంచిన దానికి
రింగులు ఇంకా ఇస్తారు అక్కడ ఉండే
ಅಲ್ಲೇ ಎಲ್ಲುಂಡು.
అట్లా జడాలు వేసినాడు. వచ్చేది అబద్ధం ఒక నాటికి సరే నేను కుప్ప కదనే ఇల్లు పెట్టుకోండి పెట్టుకో క్లీన్ చేసి ఆ దిండుకు కూడా అట్లా జడాలు వేసినాడు.
పిల్లలకి బాగున్నాయి కదా.
ఆ పొద్దున్న నైట్ చిన్న విషయానికి ఎంత జడాలు వేస్తాడు.
చూడండి ఎంత అనేది ఇంకా రేట్ చెప్తే ఫోన్లోనే మాట్లాడుకుంటుంది.
పొరువుగా పోయేలా ఈ పిల్లకాయ సరిగ్గా ఒప్పుకొని మంచి పిల్లకాయ అంటే ఇంత మోసం నేను ఎట్లా ఏమో తలుచుకుంటుంది విద్య దీన్నే.
బట్ ఎంత అని చెప్తే వీళ్ళు ఎవరైనా చూస్తూ ఉన్నారు ట్రైన్లో ఫ్రెండ్స్. కష్టపడే వాళ్ళు ఎట్లయినా కష్టపడతారు, మోసం చేసేవాళ్ళు ఎట్లయినా మోసం చేసి తింటారు. చూడండి వీళ్ళు ఎంత కష్టపడుతున్నారు.
నేను తెల్లారి నుంచి ఆడసాను తెలిసిన ఆ అక్క ఇట్లా చెప్పింది, కృష్ణగిరి పోయి చూసుకొచ్చిరే ఫోటో అంతా నాకు చూపించినారు.
రౌండ్ రింగ్లే ಈ ತರದಿಲ್ಲ.
చైన్ కాదు విద్య, చూస్తా ఉండారు వాళ్ళు కూడా.
ಏ ಮೀನ ಫೋನ್.
ఒక పక్క మొత్తం చేతిలో ఎత్తి పెట్టుకున్నారు 10, 20.
లేదు లేదు ఒకటి
ఏమా కమ్మలు ఏడ చూసింది
అట్లా పెట్టుకొని చూస్తున్నా, వైట్ వైట్ ఎందుకు చూస్తున్నామా?
ఇది బాగుందమ్మా, ఇది చూడండి, ఇది బాగుంది. ఇది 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 చాలా బాగుంది. కిందవి జుంకీలు బాగున్నాయి.
ఎట్లా
ఒక రాయి లేదు దీనికి, ఒక రాయి లేదు దానికి, ఒక రాయి లేదు.
రాయలేదా? ఇగో రాయలేదు.
వీటికి ఉన్నాయి
ఇవి ఇట్లా ఇచ్చేస్తే ఇంక రాయలు పోతాయి, ఇంకేం పోతాయి.
అంగిడి విద్య అంగిడి ఆమె ఎత్తేసిందని చెప్పింది కదా, మధ్య బీగాలు తీసినా కానీ యాడ విద్య నేను అంగిడి పెట్టేసా.
ఆ ఫోన్లోనే మాట్లాడుకొని ఉండిపోతుంది, బిజినెస్ చేయట్లే.
ఈదులు అమ్మేసి ఇల్లు కడుతున్నా, నేను యూజ్ చేస్తున్నాను. అంగిడి యూజ్ చేయలేదు అడ్వాన్స్ ఇలే వద్దారా.
మీకు చిన్న పిల్లలు ఉంటే ఇలా ఇవి తీసుకోవచ్చమ్మా, చిన్న చిన్న పిల్లలు ఉంటే.
నేను మళ్ళీ ఇస్తానని చెప్పేసి తీసుకున్నా కానీ యూజ్ చేసేదని వాళ్ళు అడిగారు, అమ్మా బీగాలనే తెచ్చుకుంటామని చెప్తున్నారు వాళ్ళు.
సరే ఇందే.
కమ్మలు 50 రూపాయలు అంట ఫ్రెండ్స్ ఇవి ట్రైన్లో.
ఇట్లే తిరిగేది, సరుకు ఎత్తుకునేది. ఆడుండే పచ్చి కమ్మలంతా ఎత్తి ఎత్తుకుపోవడం, పెట్టేస్తున్నారు.
50 రూపీస్ ఓన్లీ. బాగున్నాయి కదా చూడండి.
బాగుండేది పట్ల వైట్ రెండు మూడు పెట్టేసా.
ఓ మాటీలు కూడా ఉన్నాయి ఇగో,
పంపించి కొత్త ఫోన్ తీసుకొని అంగిటి పెట్టేసి
ఓన్లీ 50 రూపాయలు అంట. ఎవరెవరి బిజినెస్ వాళ్ళది చేసుకొని పాపం కష్టపడుతున్నారు కదా ట్రైన్లో.
పెద్దదే పెట్టేదంటే బీడి కదా పెట్టేసి
நீ என்னைக்குதான் நான் சாப்பிட்டுக்கிறேன், ஒரு ரொட்டி
ஏன்னா நீ ஏன்னா பரவாயில்ல, அங்க உட்காந்து சாப்பிடுற. நான் ஸ்கூல்ல இல்ல.
எந்த ரெண்டு கேனா ஏறு சாப்பிடல சாப்பிடல.
ఇదిగో ఇది.
ఎన్ని జతలు తీసుకున్నా?
అందుకే ఈ బుట్టలు కావాలన్నా, ఈ బుట్టలు లాంటివే కావాలన్నా నేను.
మరి లేవన్నా ఇంకా?
ఉన్నాయి బుట్టలు మారిపోయినాయి.
ఎంత ఇవి? 100 రూపాయలా? 100.
100 మారిపోయినాయి బుట్టలు.
ఇక ఎక్కడ తీసుకుంటా ఉంది?
లేదు.
సేమ్ ఇట్లాగే కావాలనా?
ఇది కావాలి.
కాదు, ఇప్పుడు ఒక జత ఇచ్చాను కదా నేను, అవేవి కాదమ్మా.
ఆవిడ తెస్తుంది.
நானே கேட்டேன்.
సరే ఇది ఒకటే ఇచ్చేయమ్మా, ఇది ఒకదానికి ఇచ్చే డబ్బులు.
బుట్టలు ఇటువంటి కావాలంటే ఇవి వేరే బుట్టలు ఇస్తున్నావా?
పోనీలే బా, 50 రూపాయలకి ఏముంది కానీ
100 రూపాయలు వైట్ 100.
ఇది
అదిగో ఈ బుట్టలు చూసారా? ఈ బుట్ట కావాలి నాకు.
అవే తీసుకో మరి.
ఇది వద్దు,
అదే చేదా
ఇది వద్దు.
ఈ బుట్ట బాగుంది కదా, మరి తీసుకో. సేమ్ అలాంటివే కావాలంటే అవుతాయా?
ఈ బుట్టలకి ఇవి లేవమ్మా బాబు, ఇవి రాళ్ళు లేవు.
அவ டென்ஷன் ஆகுறா.
కింద ఉండే తీసేదా?
அதெல்லாம் ஆஹா விட்டு போறேன்.
నాకు ఇది ఒకటే తీసుకున్నాను నేను.
అదే ఇది మాకిచ్చేదా?
బ్లూ కలర్ ఉన్నాయే, బ్లూ కలర్ చూడు.
50 రూపాయలకి ఎన్ని కలర్లు అడుగుతున్నారు. ఇదమ్మా ఇదమ్మా మా ఈ బ్లూ కలర్ వద్దా మనకి?
దానికి మాకిచ్చేదా?
ఈ బుట్టలు వేరే ఉన్నాయండి, ఈ బుట్టలు వేరే ఉన్నాయి.
తీసుకోండి, 2 రోజులు పిల్లలు ఆడతారు కానీ.
காட்டுறியா?
కాసా
இந்த ராவடி கடி நல்லா கொடுக்கற கொடுக்கல ரெண்டு ஒரு மூணு சும்மா இது எல்லாம் ராவடி
ఇదిగో నీకు ముందు 100 తీసుకో అర్జెంట్.
வந்தா ఇది
ఆ బుట్టలు వద్దు.
எனக்கு கூட
ఏసిచ్చేదా?
లేదా అర్జెంట్ తీసుకో, నాకు 400 ముందు.
எனக்கு தேவையில்ல. நான் ஓனா பாரு, வானா விடு. நம்ம எங்க எழுதி விட்டாங்க.
ఇదిగో ఈ బట్టలు నేను తీసుకున్నాను, 100 తీసుకో.
దీనికి ఏసిచ్చానా?
అవి బాగలేవు, ఈ బుట్టలు బాగలేవు.
ఏ చూపించేది
జాలు ఉంటే బాగుండేది, ఇది లేదు.
ఫస్ట్ స్టేషన్.
எடுத்து கையில வச்சாதானே ஓடும்.
భలేగా ఉన్నారులే ఫ్రెండ్స్.
ఇది గుడి అడుగు.
10 ரூபாய் 10 ரூபாய். தாண்டா வண்டி.
నువ్వా?
చైన్లు, నక్లీస్లు, మంగళసూత్రాలు వేసుకునే చైన్లు, హారాలు, కాసుల పేర్లు 120 రూపాయలు అంట. ఇగో చంద్రవంక నక్లీసు, సూర్యవంక నక్లీసులు ట్రైన్లోనే అమ్ముతున్నారు 120 రూపాయలు అంట.
చాలు, అదే పెట్టుకుంటే లింకులు లేవు, ఏం లేవు.
பின்னாடி చైన్ కొడతారా?
ఇది లేదు, బిళ్ళ లేదు, ఈ లేవు, గాలి
అది లేదు.
నీకెందుకమ్మా అవి బాగా
వద్దా? 250.
ఎందుకు? ఈ లింకులు లేవు, ఈ లేవు.
ఊరే అమ్మేస్తున్నాను.
తీసుకోలేదంటే బుగ్గలు పొడిచేస్తుంది.
నీకు ఇచ్చేసానమ్మా డబ్బు.
కాదు, తీసుకోలేదంటే బుగ్గలు పొడిచేస్తుంది. అమ్మా అమ్మా అట్లా డబ్బాలో పెడతావన్నీ నాకు ఇరిగిపోకుండా ఏమైతాయమ్మా నీకు?
తీసుకున్నాను, 200 తీసుకున్నాను.
నీకు
ఒకదానికి ఒక టోన్స్ లేదు.
ఆ ఫోన్ పాప నీదే మాట్లాడుకొని వస్తాను.
ఇలా ఉంది వాళ్ళ బిజినెస్ ఫ్రెండ్స్. ఏదమ్మా నీ కమ్మలు?
ఇదేమో రౌండ్, ఇదేమో కోలాగా.
ఇదేమో రెడ్ స్టోన్, అది ఇక్కడ అది ఇట్లా నేను ఎక్కడ తీసుకోమని.
200.
ఇది వచ్చేసి బ్లూ కలర్ స్టోన్, చూడడానికి చాలా బాగున్నాయి. చూడండి ఇగో. బాగున్నాయమ్మా. ఒకటి 100 అంటే నేను నమ్మలేకపోతున్నాను.
ఎంత? 100 100.
నూరు నూరు 100 100 100 100.
అయ్యి నా ఫ్రెండ్స్కి ఇవ్వడానికి రేపు ఆఫీస్కి వెళ్ళాక
చాలా బాగున్నాయి, ఇలా చూడడానికి బాగున్నాయి. 2 రోజులు పెట్టుకుంటారు ఇంకా.
బెంగళూరు వెళ్ళి ఏం తెచ్చామంటారు కదా, ఫ్రెండ్స్కి ఇవ్వడానికి అంతే.
బాగున్నాయి, నచ్చాయి. అసలు ఇవి తయారు చేయడానికైనా డబ్బులు ఇవ్వాలి కదా.
అవును.
అది చాలా బాగున్నాయి.